Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ రూల్స్ అయితే మార్చారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకు ఏప్రిల్ మొదటి నుంచి రెండవ సిలిండర్ పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది చేసే తప్పుల వల్ల వారికైతే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అనేది పడలేదు. వారు చేసే మొట్టమొదటి తప్పు ఏంటంటే ఒకటి ఈకేవైసీ చేసుకోకపోవడం. ఈకేవైసీ అంటే మన ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, గ్యాస్ ఏజెన్సీకి కలిపి ఒక ఈకేవైసీ అంటే వాటికి వీటికి లింక్ అన్నమాట, ఆధార్ త్రూ అన్నమాట. అంటే ప్రభుత్వం మనకు ఏది ఏం చెప్పినా ఆధార్ త్రూ మనకు పే చేస్తుంది ఎన్పిసిఐ ద్వారా. సో అంటే మనకు ఆధార్ కార్డు ఎవరైతే భారతదేశానికి సంబంధించిన వారు ఉంటారో వారి ఆధార్కి ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉంటుందో దానికి పే చేయడం జరుగుతుంది. సో చాలామందికి ఇది చేసుకోకపోవడం వల్ల డబ్బులు పడతాయి. రెండోది వచ్చేసి చాలామంది ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉంటా కొంతమంది డబ్బులు పెట్టి ముందు హెచ్ గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారు. తర్వాత ప్రధానమంత్రి ఫ్రీగా ఇస్తున్నాడని ఉజ్వల గ్యాస్ ఏదైతే ఉందో అది తీసుకున్నారు. ఇప్పుడు ఆధార్ కార్డు దేనికి లింక్ అయ్యి అయిందో తెలియక, అలాగే గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళక డబ్బులు కొంతమందికి రావట్లేదు. సో ప్రభుత్వం ఒక గ్యాస్ ఏదైతే ఉందో హెచ్ హెచ్పి లేకపోతే ఇండియనో దానికి మీరు మీ ఆధార్ కార్డ్ అలాగే మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. అలా చేసుకొని వారికి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే పడే అవకాశం అయితే లేదు. సో ఒకటి ఈకేవైసీ అయితే, రెండు అయితే ఈ యొక్క ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉండడం, మూడోది ఏంటంటే చాలామంది ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండడం. గ్రామీణ బ్యాంకు, స్టేట్ బ్యాంకు, అలాగే గ్రామ ఉపకార బ్యాంకులు ఏవైతే ఉంటాయో సహకార బ్యాంకులు అవి. సో దేనికి కనెక్షన్ చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు. అలాగే అక్కడికి వెళ్ళి ఎందులో పడుతున్నాయో డబ్బులు చెక్ చేసుకోమని కూడా చెక్ చేసుకోవట్లేదు. సో ఈ తప్పుల వల్ల అయితే చాలామందికి గ్యాస్ డబ్బులు పడడం లేదు. మీరు నేరుగా మీ ration card, Aadhaar card, bank పుస్తకం, గ్యాస్ కనెక్షన్ పుస్తకం ఒకటి తీసుకొని నేరుగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్తే వారు మీ ఆధార్ కార్డుని బట్టి ఒక బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీ బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ ఈ డబ్బులు పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఈ మూడు పనులు చేయండి, అప్పుడు మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు మీ యొక్క అకౌంట్లో పడడం జరుగుతుంది. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you.